ఏపీలో నేడు కొత్త ప్రభుత్వం కొలువు తీరనుంది. ముఖ్యమంత్రిగా Chandrababu Naidu ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తన కేబినెట్ టీంను చంద్రబాబు ప్రకటించారు. ప్రధాని సహా ఎన్డీఏ ముఖ్య నేతలు ప్రమాణ స్వీకారానికి హాజరవుతున్నారు. మూడు పార్టీల కూటమి నుంచి మంత్రులను ఎంపిక చేశారు. ఈ మంత్రివర్గంలో అనుభవం, యువత కలబోతగా కనిపిస్తుంది. Pawan Kalyan ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లుగా వార్తలు వినిపిస్తున్నాయి. ఇక జగన్ నినాదంకు చెక్ పెట్టేలా చంద్రబాబు కేబినెట్ ఖరారు చేశారు. బీసీలకు ప్రాధాన్యత. చంద్రబాబు తన మంత్రివర్గంలో బీసీలకు, మహిళలకు ప్రాధాన్యమిచ్చారు. అచ్చెన్నాయుడు, కొల్లు రవీంద్ర, అనగాని సత్యప్రసాద్, కొలుసు పార్థసారథి సహా 8 మంది బీసీ నేతలకు అవకాశం ఇచ్చారు. అలాగే TDP మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, సీనియర్ నాయకురాలైన గుమ్మడి సంధ్యారాణి, కొత్తగా ఎన్నికైన సవితకు కూడా మంత్రి పదవులు దక్కాయి. జనసేనని Pawan Kalyan, కందుల దుర్గేష్, సవిత సహా కొత్తగా ఎన్నికైన 8 మంది ఎమ్మెల్యేలకు కేబినెట్లో చోటు కల్పించారు. అసెంబ్లీలో 175 సీట్లు ఉండగా మంత్రివర్గంలో 25 మంది మంత్రులను తీసుకోవడానికి అవకాశాలున్నాయి. కేబినెట్ కూర్పునకు చంద్రబాబు ఒక ఫార్ములా రూపొందించారు. ప్రతి 7 ఎమ్మెల్యేలకు ఒక మంత్రి పదవికి కేటాయించారు. ఓ లెక్కన చూసుకుంటే 21 మంది ఎమ్మెల్యేలున్న Janasena కు 3, 8 మంది ఎమ్మెల్యేలున్న BJP కి 1, 135 స్థానాలున్న TDP కి సీఎం సహా 21 మంత్రి పదవులు లభించాయి. కాపు, కమ్మ సామాజిక వర్గాలకు చేరి 4 పదవులు దక్కాయి. ఇక కాపుల్లో పొంగూరు నారాయణ, నిమ్మల రామనాయుడు, పవన్, దుర్గేష్, కమ్మ వర్గానికి చెందిన లోకేష్, నాదెండ్ల మనోహర్, పయ్యావుల కేశవ్, గొట్టిపాటి రవికుమార్కు, రెడ్డి సామాజిక వర్గంలో సీనియర్ నేత ఆనం రామనారాయణ రెడ్డి, బీసీ జనార్దన్ రెడ్డి, ఎం రాంప్రసాద్ రెడ్డి అవకాశం లభించింది. ఎస్సీ కోటాలో అనిత, డోలా బాల వీరాంజనేయ స్వామి, ఎస్టీ కోటాలో గుమ్మడి సంధ్యారాణి, ముస్లింల నుంచి మాజీ మంత్రి ఎన్ఎండి ఫరూక్, ఆర్యవైశ్యం వర్గం నుంచి టీజీ భరత్ చోటు సంపాదించుకున్నారు. పదవులు పొందిన బీసీ నేతల్లో ఇంకా కొండపల్లి శ్రీనివాస్, వాసంశెట్టి సుభాష్, సత్యకుమార్, సవిత ఉన్నారు. ఉమ్మడి జిల్లాల వారీగా గుంటూరు, అనంతపురం, కర్నూలు జిల్లాలకు అత్యధికంగా 3 మంత్రి పదవులను దక్కాయి. తూర్పు, పశ్చిమ గోదావరి, కృష్ణా, నెల్లూరు, విజయనగరం, ప్రకాశం జిల్లాలకు 2 లభించాయి. చిత్తూరు జిల్లాలో సీఎం చంద్రబాబుకు తప్ప మరెవరికి అవకాశం లభించలేదు. శ్రీకాకుళం, విశాఖపట్నం జిల్లాల నుంచి ఒక్కొక్కరికే ఛాన్స్ దక్కింది. అలాగే శాసన మండలి నుంచి ఎవరికీ దక్కలేదు. అయితే పెద్ద సంఖ్యలో సీనియర్లు ఈసారి మంత్రి పదవులపైన ఆశలు పెట్టుకున్నారు. కానీ చంద్రబాబు పూర్తిగా సామాజిక కోణంలోనే కేబినెట్ కూర్పు చేసినట్లుగా స్పష్టమవుతుంది.